హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు గణేష్ని లాస్ట్ రోజు అండి, ఫిఫ్త్ డే అనమాట. నిమజ్జనం చేస్తున్నాము. మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అలా అంటే త్రీకి అలా స్టార్ట్ చేసాము. దేవుణ్ణి కదిలించడం అవన్నీ అంతా తీసేసాము. డెకరేషన్ గిట్లా అవన్నీ తీసేసి దేవుణ్ణి అయితే కదిలించాము. ఇప్పుడు నిమజ్జనానికి స్టార్ట్ అవబోతున్నామండి. మా బుజ్జి గణపయ్యని చాలా మిస్ అవుతున్నాం ఇక.
జై బోలో ganesh మహారాజ్కి జై బోలో ganesh మహారాజ్కి జై బోలో ganesh మహారాజ్కి జై బోలో ganesh మహారాజ్కి.
ganesh మహారాజ్కి జై, ganesh మహారాజ్కి జై, జై. చూడండి, మొత్తానికైతే మా బుజ్జి గణపయ్యని తీసుకెళ్తున్నాము నిమజ్జనానికి. నాకైతే చాలా బాధగా ఉంది అసలు, అంటే అస్సలు తీసుకెళ్ళాలని లేదు, బట్ తీసుకెళ్ళాలి, నిమజ్జనం చేయాలి. సో మేము ఈ వినాయక చవితి వస్తేనే చాలా వైబ్ అనేది చేంజ్ ఉంటుంది. ఎందుకంటే ఆట పాట సెలబ్రేషన్, అందరం కాలనీ మొత్తం ఒక దగ్గరికి అయ్యి గ్యాదర్ అయ్యి మంచిగా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. అసలు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మా అపార్ట్మెంట్లో కూడా చాలా అట్లనే ఉంది. మా అపార్ట్మెంట్లో నైన్ డేస్కి తీస్తున్నారు. సో ఎలాగైనా తీసేది. సో మేమైతే ఇక ఫిఫ్త్ డేకి తీస్తున్నాము, ఇంట్లో పెట్టాము కాబట్టి. ఇక ఎంతైనా మన ఇంటి వినాయకుడు అంటే చాలా ఫేవరెట్ కదా. ఇక నాకైతే చాలా చాలా నా బాధగా ఉంది అండ్ హ్యాపీగా కూడా ఉంది. ఇన్ని రోజులు వినాయకుడిని మా ఇంట్లో పెట్టి పూజించి చాలా బాగా సెలబ్రేట్ చేశామని చాలా బాగా అనిపించిందండి. చూడండి, మా ఆయన ఇప్పుడు నిమజ్జనం చేస్తున్నామండి. చూడండి ఎంతమంది జనాలు వచ్చారంటే మాలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. అసలు బుజ్జి బుజ్జి వినాయకులను తీసుకొని వచ్చి అక్కడ నిమజ్జనం చేస్తున్నారు. స్పెషల్గా ఈ చిన్న వినాయకులు వేయడానికి ఒక కోనేటి అనేది తయారు చేశారు. సో మేము ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చేసాము.
బాయ్ ఫ్రెండ్స్, మా గణేశుడు గంగమ్మ ఒడికి చేరుతున్నాడు.
సరే వెయ్యి
ఫస్ట్ ఆఫ్
మొత్తానికైతే నిమజ్జనం చేసామండి. చాలా హ్యాపీ అనిపించింది. మా ఫేస్లు అయితే బాగా వెలిగిపోయాయి.
వెయ్యి ఆగు, వెయ్యి కన్నయ్య
ఒకటైతే కోరుకున్నాము, నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేయాలని అనుకున్నాము. ఆ దేవుని దయ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేస్తాము.
వెయ్యి, జాగ్రత్త.
అండ్ మొత్తానికైతే నిమజ్జనం అయిపోయింది. హ్యాపీగా ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడైతే మేము. చూడండి ఎంతమంది జనాలు వచ్చారంటే అసలు చాలా మంది జనాలు వచ్చారు. వినాయక చవితి వచ్చిందంటే ట్యాంక్ బండ్ మొత్తం రచ్చ రచ్చ ఉంటుంది అసలు.
వెయ్యి.
ఆ వైబ్ అలా వేరే లెవెల్ ఉంటుంది అసలు. ఇంక ఇక్కడ చిన్న వినాయకులు మాత్రమే ఉన్నారు, పెద్ద వినాయకులు అయితే ఆ ముందు వేస్తున్నారు.
అవేమొద్దులే, కవర్స్ వదిలేసే.
మేమైతే ఇప్పుడే వేసామండి, ఎందుకంటే నైన్ డేస్ అప్పుడైతే ఇంకా రష్ రష్ చాలా ఉంటుంది.
మొత్తానికైతే మా గణనాథుడు గంగమ్మ ఒడికి అయితే
సో పబ్లిక్కి మనం తట్టుకోలేం కాబట్టి నేనైతే
ఆగాగు.
చేరాడు ఫ్రెండ్స్.
ఇప్పుడే వేసాను. మొత్తానికి ఇంటికి బయలుదేరుతున్నాము.
అగలే బరస్తు జల్దీయా, అగలే బరస్తు జల్దీయా అంటూ మా విఘ్నేశ్వరుడు మొత్తానికి గంగమ్మ ఒడికి చేరాడు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్,
మేము అలా చిన్నగా మా ప్రాంతానికి చేరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆ గంగమ్మ ఒడిలో వినాయకుని నిమజ్జనం చేసి హ్యాపీగా ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే.
మొత్తానికైతే ఈ నిమజ్జనం చాలా సజావుగా సాగింది. మా విఘ్నేశ్వరుడు మా విఘ్నాలను తొలగిస్తాడని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి, మా ఆయన చాలా హ్యాపీగా ఉండండి. మొత్తానికైతే నిమజ్జనం అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.